హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సొరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిపోతున్నానండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి కొంచెం వేగుతున్నప్పుడే కొన్ని మెంతులు వేసుకున్నాను. మెంతులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నానండి. తాలింపు దినుసులు మెంతులు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి పప్పుచారుకి కట్ చేసుకుంటాం కదండి, అలా కొంచెం లావుగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కాకుండా. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా దాంట్లో ఒకసారి అలా సార్ట్ చేసేసుకొని తాలింపులో దాంట్లో కొంచెం పసుపు అయితే ఇక్కడ యాడ్ చేసుకోండి. సొరకాయ పులుసులో కొంచెం పసుపు ఎక్కువ యాడ్ చేసుకోండి, కలర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అలా అయితే ఒకసారి సార్ట్ చేసుకున్నాను, ఒకసారి అలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు జస్ట్ అలా కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. బాగా పండిన టమాటా వేసుకోండి, పులుసులు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి మెత్తబడేంత వరకు, తోలు కూడా పై మొత్తం ఉడికేంత వరకు అయితే మనం మగ్గించుకోవాలి. చూసారు కదా, అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే బాగా మగ్గించుకోవాలి కలుపుకుంటూ. చూసారు కదా, అలా కొంచెం టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి చూసారండి, ఉల్లిపాయ ముక్కల్లో కలిసిపోయినాయి. అలా కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకోండి. సొరకాయ ముక్కలు కొంచెం లావుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే పులుసు కాబట్టి బాగా మగ్గేటప్పటికి మనకి తినటానికి కరెక్ట్ సైజ్ వస్తుంది. కావాలంటే కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు మంచిగా తాలింపులు అలా ఒకసారి సార్ట్ చేసుకొని మూత పెట్టించుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మంచిగా నానబెట్టుకొని బాగా పులుసు పిండుకొని అయితే పక్కన రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనకు ఈ చింతపండు పులుసు మొత్తము తీసుకునే లోపే మనకి సొరకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోతాయండి తాలింపులు. అలా మంచిగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే అక్కడ కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇది మా అమ్మగారు ఇంట్లో చేశారండి. సో మా అమ్మగారు ధనియాల పొడి, జీలకర్ర పొడి సేమ్ క్వాంటిటీ తీసుకొని ఒకేసారి పౌడర్ చేసుకొని పెట్టుకుంటారు. అందుకే మీకు ఒక స్పూనే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కలిసిందే కాబట్టి అలా ఒక స్పూన్లో అయితే చూపించాను. ఇప్పుడు మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకున్నాం కదా వేసిన పదార్థాలన్నీ. అవి మంచిగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో పక్కనే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు ఎలా తింటారో పులుసు, చిక్కగా తింటే కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి అండ్ పలచగా తింటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి. నేనైతే ముక్క మునిగేంత అయితే వాటర్ పోసుకున్నాను, మీకు అర్థం అవ్వాలని అలా చెప్తున్నాను. ముక్క మునిగేంత వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలండి. బాగా కొంచెము పులుసు అనేది చిక్కబడి పైకి ఆయిల్ వస్తుందండి. అలా ఆయిల్ వచ్చి చిక్కబడే వరకు అయితే బాగా మరిగించుకోవాలి. అలా బాగా మరిపోయి సొరకాయ కూడా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా 10 మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching.